హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పీజీ మెడికల్ సీట్లకు దరఖాస్తుల ఆహ్వానము. విజయవాడ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయము ప్రస్తుత విద్యా సంవత్సరంలోనికి రాష్ట్రంలోని andhra ఎస్వీ వర్సిటీ పరిధిలోని 35 వైద్య కళాశాలలు pg, md, MS కోర్సుల కన్వీనర్, యాజమాన్య కోటా సీట్ల భర్తీకి విజయవాడ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం వేరువేరు నోటిఫికేషన్లు విడుదల చేసింది. శుక్రవారం నుంచి అక్టోబర్ 4 వరకు దరఖాస్తులు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసి సంబంధిత పత్రాలు విశ్వవిద్యాలయానికి పంపాల్సి ఉంటుంది. అపరాధ రుసుము 10,000తో అక్టోబర్ 7 వరకు అనుమతిస్తారు. కన్వీనర్ కోటాకు దాదాపు 3,200 సీట్లు, యాజమాన్య కోటాకు 1,600 సీట్లు అందుబాటులో ఉంచారు. జాతీయ వైద్య కమిషన్ అనుమతుల దృష్ట్యా సీట్లు పెరిగే అవకాశం ఉంది. సాంకేతిక సమస్యలు ఉంటే 9000780707, 8008 అలానే 250842 నంబర్లో సంప్రదించవచ్చు. Friends, please subscribe my channel. Thanks for watching everyone.